Akashvani pranthiya vaarthalu చదువుతున్నది పొన్నగంటి సుధా. ముందుగా ముఖ్యాంశాలు. పచ్చదనం ప్రాణహితం కార్యక్రమాన్ని కేంద్ర గ్రామీణాభివృద్ధి, కమ్యూనికేషన్ శాఖల సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ఈరోజు ప్రారంభించారు. రేషన్ పంపిణీలో అక్రమాలను అరికట్టేందుకు ప్రభుత్వం దృష్టి సారించిందని మంత్రి నాదెండ్ల మనోహర్ స్పష్టం చేశారు. ప్రజా సమస్యలను పరిష్కరించేందుకు ప్రభుత్వం ప్రత్యేక కృషి చేస్తోందని వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. రాష్ట్రంలో రెండు వేల ముప్పై నాటికి హెచ్ఐవి వ్యాధిని పూర్తిగా నిర్మూలించాలన్నదే ప్రధాన లక్ష్యమని Andhra Pradesh AIDS control society project director doctor A Siri పేర్కొన్నారు. ఫెంగల్ తుఫాను ప్రభావంతో రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇక వార్తల వివరాలు. పచ్చదనం ప్రాణహితం కార్యక్రమం కింద మొక్కలు నాటే కార్యక్రమాన్ని కేంద్ర గ్రామీణాభివృద్ధి, కమ్యూనికేషన్ శాఖల సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గుంటూరు జిల్లా బుర్రిపాలెంలో ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ గుంటూరు పార్లమెంటు నియోజకవర్గ వ్యాప్తంగా తొలి దశలో మూడు వందల మొక్కలను నాటుతున్నామన్నారు. అలాగే ఒక్కో గ్రామానికి నాలుగు వందల వరకు మొక్కలు కేటాయిస్తున్నామని తెలుపుతూ,
గుంటూరు పార్లమెంటు మొత్తం కూడా ఒక అందమైన చెట్లు రెండు పక్కల ఉండే విధంగా ప్లాన్ తీసుకున్నాం. కనీసం ఎయిట్ టు ట్వెల్వ్ ఫీట్ మధ్య ఉండే విధంగా బాగా పెరిగిన మొక్కల్ని తీసుకురావటం ఒకటి. రెండోది, దాని చుట్టూ ట్రీ గార్డ్స్ కూడా పెడతాము. నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ లో అన్ని విలేజెస్ లో అన్ని రోడ్స్ పక్కన ఒక అందమైన ప్లాంట్స్ పెట్టే విధంగా ప్లాన్ చేస్తా ఉన్నాము. అందులో భాగంగా తొలి అడుగు చొప్పున మా స్వగ్రామమైనటువంటి బుర్రిపాలెంలో ఈ రోజు మొదలు పెట్టాం.
రేషన్ పంపిణీలో అక్రమాలను అరికట్టేందుకు కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ స్పష్టం చేశారు. విజయవాడలో ఈరోజు మంత్రి విలేకరులతో మాట్లాడుతూ పన్నెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలతో ప్రజలకు రేషన్ బియ్యం అందిస్తున్నామని అన్నారు. పేదలకు అందించే బియ్యాన్ని కాపాడాలనే ఉద్దేశంతో వ్యవస్థలను మార్చడానికి కఠిన నిర్ణయాలు తీసుకుంటున్నట్టు తెలిపారు. గత జూన్ చివరి వారంలో కాకినాడలోని పదమూడు గిడ్డంగులను తనిఖీ చేశామని తెలిపారు. స్వాధీనం చేసుకున్న బియ్యంలో ఇరవై ఐదు వేల టన్నుల ప్రజా పంపిణీ బియ్యాన్ని గుర్తించి గిడ్డంగుల యజమానులపై క్రిమినల్ కేసులు నమోదు చేశామని వెల్లడించారు. రేషన్ బియ్యం విషయంలో కాకినాడ పోర్టుపై ప్రత్యేక దృష్టి సారించామని మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. ప్రజా సమస్యలను పరిష్కరించేందుకు ప్రభుత్వం ప్రత్యేక కృషి చేస్తోందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. శ్రీకాకుళం జిల్లా నిమ్మాడ క్యాంపు కార్యాలయంలో ఈరోజు ప్రజల నుంచి మంత్రి వినతులు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పింఛన్లు, గృహాలు, డ్రైన్లు, రహదారుల నిర్మాణం కోసం పెద్ద ఎత్తున వినతులు అందాయని తెలిపారు. జనవరి నెల నుంచి నూతన పింఛన్లు మంజూరు చేస్తామని అన్నారు. నూతన ఇళ్లు, కొత్త పింఛన్ల కోసం అధికారులు గ్రామాల్లో పర్యటించినప్పుడు అర్హులంతా తమ వివరాలను అందజేయాలని, వాటిని యాప్లో వారు నమోదు చేసుకుంటారని మంత్రి తెలియజేశారు.
ఫెంగల్ తుఫాను ప్రభావంతో రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ భారీ వర్షాలకు తిరుమలలో ప్రధాన జలాశయాలు నిండాయి. గోగర్భం జలాశయం రెండు గేట్లు ఎత్తి నీటిని అధికారులు విడుదల చేస్తున్నారు. కుమారధార, పసుపుధార, పాప వినాశనం, ఆకాశగంగా జలాశయాల్లో నీటి మట్టం పూర్తి స్థాయికి చేరింది. అన్నమయ్య జిల్లాలో విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. రైల్వే కోడూరు సమీపంలో గుంజన నది ఉధృతంగా ప్రవహిస్తోంది. తుఫాను ప్రభావంతో ప్రకాశం జిల్లా కొత్తపట్నం సముద్ర తీరం అల్లకల్లోలంగా మారింది. దీంతో ఇరవై మీటర్ల మేర సముద్రం ముందుకు వచ్చింది. కార్తీక మాసం ముగింపు నేపథ్యంలో భక్తులు సముద్ర స్నానాలకు వెళ్లవద్దని మెరైన్ పోలీసులు సూచించారు. అలాగే విశాఖ నుంచి పలు విమాన సర్వీసులు, విశాఖ తిరుపతి విమాన సర్వీసులను రద్దు చేశారు. మరోవైపు చెన్నైలో తుఫాను ప్రభావం ఎక్కువగా ఉండడంతో విశాఖ చెన్నై విమాన సర్వీసులను కూడా రద్దు చేసినట్టు విశాఖ విమానాశ్రయ అధికారులు తెలియజేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రాష్ట్రంలో రెండు వేల ముప్పై నాటికి హెచ్ఐవి వ్యాధిని పూర్తిగా నిర్మూలించాలన్నదే ప్రధాన లక్ష్యమని Andhra Pradesh AIDS control society A P SACS project director doctor A Siri అన్నారు. ఆ దిశగా శాక్స్ అధికారులు, సిబ్బంది అంకితభావంతో పనిచేయాలని ఆమె పిలుపునిచ్చారు. ప్రపంచ ఎయిడ్స్ నివారణ దినోత్సవం సందర్భంగా ఈరోజు విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో నిర్వహించిన ఎయిడ్స్ అవగాహన కార్యక్రమాల్లో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రంలో దాదాపు మూడు లక్షల ఇరవై ఐదు వేల మంది హెచ్ఐవి బాధితులు ఉండగా రెండు లక్షల డెబ్బై ఐదు వేల మందిని మాత్రమే గుర్తించామని, మిగిలిన వారు తక్షణం పరీక్ష చేయించుకుని చికిత్స ప్రారంభించాలని ఆమె కోరారు. భవిష్యత్ తరాలకు ఈ వ్యాధి సంక్రమించకుండా అందరూ కృషి చేయాలని సూచించారు. హెచ్ఐవి ఎయిడ్స్ వ్యాధి నూరు శాతం నివారించే వీలున్న వ్యాధి అని, దీనిపై ప్రజల్లో అవగాహన కల్పించడం ఎంతో ముఖ్యమని విశాఖపట్నానికి చెందిన ప్రముఖ వైద్యులు, అంతర్జాతీయ ఎయిడ్స్ నివారణ సంస్థ సభ్యులు డాక్టర్ కూటికుప్పల సూర్యారావు అన్నారు. ప్రపంచ ఎయిడ్స్ నివారణ దినోత్సవం సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు వేల ముప్పై నాటికి ఎయిడ్స్ రహిత ప్రపంచాన్ని సాధించేందుకు అనేక ఆధునిక చికిత్సా పద్ధతులు అందుబాటులోకి వచ్చాయని వివరిస్తూ,
ప్రపంచాన్ని వణికిస్తున్న ఎయిడ్స్ వ్యాధికి చరమగీతం పలికే క్షణాలు అతి దగ్గరలో ఉన్నాయి. ఏడాదికి రెండుసార్లు ఇచ్చే లెనకెపవిర్ అనే ఇంజక్షన్లు అత్యంత ప్రతిభావంతంగా పనిచేసి ఎయిడ్స్ పూర్తిగా లేనటువంటి దశకు అతి తొందరగా వెళుతున్నారని సందేహం లేదు.
తిరుపతి స్థానికులకు శ్రీ వెంకటేశ్వర స్వామివారి దర్శనం కల్పించాలని ధర్మకర్తల మండలి తీసుకున్న నిర్ణయం మేరకు ప్రతి నెల మొదటి మంగళవారం దర్శనం కల్పించేందుకు తిరుమల తిరుపతి దేవస్థానం ఏర్పాటు చేసింది. డిసెంబర్ మూడవ తేదీన స్థానికులకు శ్రీవారి దర్శనం కల్పించనున్నారు. రేపు తిరుపతిలోని మహతి ఆడిటోరియం, తిరుమలలోని బాలాజీ నగర్లోని కమ్యూనిటీ హాల్లో దర్శన టోకెన్లను ఉచితంగా జారీ చేయనున్నామని టీటీడీ ఈరోజు ఒక ప్రకటనలో తెలియజేసింది.
ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గ సమావేశం ఈ నెల మూడున నిర్వహించనున్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఈ నెల నాలుగవ తేదీన జరగాల్సిన మంత్రివర్గ సమావేశాన్ని ఈ నెల మూడవ తేదీకి మారుస్తూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ ఉత్తర్వులు జారీ చేశారు. ఎయిడ్స్ వ్యాధి పట్ల ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా నిడదవోలులోని తిమ్మరాజుపాలెం గ్రామంలో అంతర్జాతీయ ఎయిడ్స్ నివారణ దినోత్సవం సందర్భంగా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అవగాహన సదస్సులో మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అపోహలు వీడి ఎయిడ్స్ వ్యాధిగ్రస్తుల్లో మనోధైర్యాన్ని నింపాలన్నారు. హెచ్ఐవితో జీవిస్తున్న వారిని ప్రేమతో ఆదరించాలని అనంతపురం పార్లమెంటు సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ అన్నారు. వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహించిన ఎయిడ్స్ ర్యాలీలో ఆయన పాల్గొన్నారు. ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులకు భరోసానివ్వాలని, వారిలో ఆత్మవిశ్వాసం పెంచాలని విజయనగరం జిల్లా కలెక్టర్ బీఆర్ అంబేద్కర్ తెలిపారు. ఈరోజు కలెక్టరేట్లో జరిగిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ఎయిడ్స్పై ప్రజలకు అవగాహన కల్పించడం ద్వారా వ్యాధిని నిరోధించగలమని అన్నారు. ఇక అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఎయిడ్స్ నియంత్రణ నివారణ విభాగం ఆధ్వర్యంలో పాడేరులో వైద్య సిబ్బంది అవగాహన ర్యాలీ నిర్వహించారు. పార్వతీపురం మన్యం జిల్లాలో కౌమార బాలికల పథకంను పటిష్టంగా అమలు చేయాలని కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈరోజు శాగ్ పథకంపై పలువురు అధికారులతో ఆయన సమావేశం నిర్వహించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. పచ్చదనం ప్రాణహితం కార్యక్రమాన్ని కేంద్ర గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ల శాఖల సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ఈరోజు ప్రారంభించారు. రేషన్ పంపిణీలో అక్రమాలను అరికట్టేందుకు ప్రభుత్వం దృష్టి సారించిందని మంత్రి నాదెండ్ల మనోహర్ స్పష్టం చేశారు. ప్రజా సమస్యలను పరిష్కరించేందుకు ప్రభుత్వం ప్రత్యేక కృషి చేస్తోందని వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. రాష్ట్రంలో రెండు వేల ముప్పై నాటికి హెచ్ఐవి వ్యాధిని పూర్తిగా నిర్మూలించాలన్నదే ప్రధాన లక్ష్యమని Andhra Pradesh AIDS control society project director doctor A Siri పేర్కొన్నారు. ఫెంగల్ తుఫాను ప్రభావంతో రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.